Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 19వ వచనంలోని మూడవ భాగము. నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించు వారిని కన్ను గీట నీయకుము. ద్వేషించే మనసు ఆలోచనలు ఉన్నప్పుడు వారి కనులు ఎవరిని అయితే ద్వేషించుచున్నవో వారిని పరీక్షిస్తూ ఉంటాయి. ఎందుకంటే వారు ఏడుస్తూ ఉండటం చూడాలి అని. వారు నాశనం కావటం వలన వారు ఎన్ని ఇబ్బందులు కష్టాలు పడుతున్నారో చూసి ఆ కళ్లకు ఆనందం కలిగించాలని. ఇందు నిమిత్తమై పగ కోపముతో రగిలిపోయే వారి కనులు ఎదురు చూస్తూ ఉంటాయి. కనుచూపుల యొక్క చూపులను బట్టి హృదయ ఆలోచనలు చెప్పగలము. పెద్దలైన వారు అంటారు, నా కనులు నన్ను మోసం చెయ్యవు అని. అవును, కనులు మోసం చెయ్యవు. హృదయపు ఆలోచనలు కనులు స్పష్టంగా తెలియచేస్తాయి. హృదయంలో కోపం ఉంటే అలానే కనులు ప్రవర్తిస్తాయి. అట్టి వారితో అంటారు, ఏమిటి అట్లా చూస్తున్నావు, చంపుతావా అని. అంటే కంటి చూపులు హృదయ భావాన్ని వ్యక్తపరుస్తున్నాయి. ఏమిటి ఆ అమాయకు చూపులు అని అంటారు. ఏమిటి ఆ దొంగ చూపులు అలా చూస్తున్నావు అంటారు. ఈ విధంగా చెప్పాలంటే హృదయ కేంద్ర స్థానములో నుండి శరీర అవయవాలు ప్రవర్తనను బట్టి హృదయపు భావాన్ని ఏ విధముగా అర్థం చేసుకొనవచ్చో అలాగే స్పష్టముగా చెప్పవచ్చును. కాబట్టి ఇక్కడ దావీదు తన శత్రువుల యొక్క కనులు గీటనీయకుము అని దేవునికి ప్రార్థిస్తున్నాడు. సౌలు రాజుగా తన అంతఃపురంలోనే ఉన్నాడు. కానీ అతని కనులు దావీదును వెతుకుతున్నాయి. ఎందుకంటే అతని హృదయమంతా పగతోనూ కక్షతోనూ ద్వేషంతోనూ నింపుకున్నాడు కాబట్టి. నీ కనులు వ్యామోహపు చూపులు కలిగి ఉన్నాయా అంటే నీ హృదయంలో వ్యభిచరిస్తున్నావు అని స్పష్టంగా ఎలాంటి అనుమానం లేకుండా చెప్పొచ్చు. జాగ్రత్త, నీ కన్నులకు వాక్యమనే కాటుక పెట్టుకో. కొంచెం మంటగా ఉన్నా నీ దేహమంతా నరకాగ్నికి కాలిపోకుండా నిన్ను ఆ కాటుక కాపాడి మంచి ఎప్పుడూ చేదుగాను మంటగాను ఉంటుంది. మన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఇలా అన్నారు, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
అని మనకు బోధించారు. దాసుని కనులు యజమానుని తట్టు ఉన్నట్లు మన కనులు ప్రభువు రాకడు కొరకై ఎదురుచూస్తూ ఉండాలే తప్ప చెడ్డ ఆలోచనలతో నింపుకొన్న నీ హృదయ తలంపులతో చూడకూడని వాటిని చూస్తే నీ పరిశుద్ధత విశ్వాస జీవితాన్ని నాశనం చేసుకున్న వారవవుతావు దావీదులాగా. అవును, చూడరాని దృశ్యాన్ని తన కంట పడగా వెంటనే తన దృష్టిని మరుచుకోకుండా మచ్చలేని జీవితాన్ని కలిగి ఉండేవాడు. అలాగూ మరుల్చుకొని ఉంటే దావీదు శరీర కోరికల ఆశలతో పాపము చేసి రక్షణానందాన్ని కోల్పోవటమే గాక దేవుని సన్నిధి నుండి త్రోసివేయబడేటటువంటి పరిస్థితిని, పరిశుద్ధాత్మను కోల్పోయేటటువంటి దుస్థితిని చివరకు హెచ్చరించబడి కన్నీటి పశ్చాత్తాపముతో తిరిగి బయటపడ్డాడు. ఇందు నిమిత్తమును ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతున్నది, ద్వేషించే వారి కనులులా గీటనీయకుండా చూచుకొనుట మంచిది అని. నిన్నెప్పుడే లేచాను, పట్టణము వెంబడిపోయి వెదుకుదును, నా ప్రాణప్రియుణ్ణి వెదుకుదును అని సూలామతి తన ప్రియుని గూర్చి వ్రాసినట్లు, దేవా నా దేవుడవు నీవే, వేకునే నిన్ను వెదుకుదును అని దావీదు తన 63వ కీర్తనలో వ్రాసినట్లు మన కనులు వెదకాలి, వేకువనే వెదకాలి. ఎందుకంటే ఆయన బలమును ఆయన ప్రభావమును చూడబలెనని ఆశతో కనిపెట్టుకొని వెదకాలే తప్ప చెడు దృశ్యాలు, ఆవేశపూరితమైనటువంటి చూపులు, కక్ష తీర్చుకొనుటకు పగ తీర్చుకొనుటకును చూడకూడదు. జాగ్రత్త, నీ కన్నులు నీ దేహాన్ని ఎంత ప్రాముఖ్యమో అంతకంటే ఎక్కువగా నీ జీవితానికి చాలా ప్రాముఖ్యమని గ్రహించు. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినాన్ని బట్టి, ఈ దిన ఆత్మీయ ఆహారాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు. ప్రభువా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మా కంటి చూపులు, హృదయ తలంపులు, శరీర క్రియలను మీరు స్వాధీనంలో పెట్టుకోనండి. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వారిని ముట్టి స్వస్థపరచండి. మీ రక్తాన్ని ప్రోక్షించి నూతన ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తూ మీ చిత్తమును మేము జరిగించేటటువంటి వారిగా మమ్మల్ని ముందుకు మీ ఆత్మతో నడిపించమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ నామమునికే చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్.
Thank you. Prabhupada సేవలో Pastor Uma Joshua.